అమ్మవారి అవతారాలలో కాళికా అవతారం చాలా ప్రత్యేకమైంది. జగత్తులోని బ్రహ్మాండ శక్తికి ప్రతీక కాళికా రూపం. వెల్లకిలా పడుకున్న శివునిపై నిలబడినట్టు ఆమెను చిత్రీకరిస్తారు. ఏ మార్పు చెందని బ్రాహ్మణానికి ప్రతీక శివుడు. ఆయన శాంతంగా ఆత్మలీనుడై ఉంటాడు. తన వక్షస్థలంపై జరుగుతున్న విలయతాండవం ఆయన ఎరుగడు. దేశకాల పరిధిలో ఉన్న విశ్వంలో చోటు చేసుకుంటున్న పరిణామం యావత్తుకు శివుడే ఆధారమని తెలియజేస్తుంది. శివశక్తులు కలిసి ఉన్న ఈ ప్రతిమ కాళికా రంగు ముదురు నీలం లేదా కృష్ణవర్ణం. అది రంగులన్నింటినీ తనలో ఇముడ్చుకుంటుంది. అంటే అన్నీ కాళికాలోనే ఉన్నాయి కనుక కాళికా రంగు అనంతత్వానికి ప్రతీక అని శ్రీరామకృష్ణుల అభిప్రాయం. దూరం నుండి వీక్షిస్తే ఆకాశం, నీరు నీలంగా కనపడినా దగ్గర నుండి చూస్తే ఏ రంగు ఉండదు. ఆ విధంగానే దూరం నుండి చూస్తే, అంటే మనసు అశుద్ధంగా ఉంటే కాళిక కృష్ణవర్ణంలో కనపడుతుంది. కానీ ఉన్నత శ్రేణికి చెందిన సాధకులకు ఆమె వర్ణరహితం. కాళిక అనంతరూపిణి. అనంతత్వాన్ని దేనితోనూ కప్పలేం. కనుక కాళిక దిగంబరి, దిక్కులే ఆమెకు అంబరాలు. ఆమె తన దీర్ఘ శిరోధాలను విరబోసుకుని ఉంటుంది. అందుకే ఆమెను ముక్తకేశి అని అంటారు. ఒక్కొక్క శిరోజం ఒక జీవి. రక్తమోడుతూ చంచలంగా ఉన్న నాలుక రజస్సును సూచిస్తుంది. ఆమె తెల్లని దంతాలు ఎర్రటి నాలుకను నొక్కి పెట్టుంచుతాయి. అంటే మనశ్చాంచల్యాన్ని సత్వన గుణ సహాయంతో అదుపులో పెట్టాలి. కాళిక వామహస్తంలో ఉన్న ఖడ్గం, తెగిన మానవ శిరస్సు సృష్టి నియమాలను ఉల్లంఘించే తన భ్రష్ట సంతానాన్ని ఆమె సంస్కరిస్తుందని తెలియచెప్పటమే సంకేతం. రెండు దక్షిణ హస్తాలు వరద భయాలను సూచిస్తాయి. కాళిక ధరించే ముండమాలలో 50 శిరస్సులుంటాయి. సంస్కృత భాష కూడా 50 అక్షరాలతో కూడుకుని ఉంటుంది. ఈ అక్షరాలే శబ్దానికి, భాషకు పునాది. మన శ్రమను ఆమెకు అర్పిస్తే ఆమె సంతోషిస్తుందని మానవ హస్తాల మేకల సూచిస్తుంది. కాళీ త్రినయన. ఆమె మూడు కన్నులు త్రికాల జ్ఞతకు ప్రతీకలు. వదనార విందంపై చిరునవ్వు, మెడలో ముండమాల, నడుము చుట్టూ తెగిన చేతులతో రచింపబడిన మేఖల, నోటి వెలుపలకు వచ్చి ఆడుతున్న నెత్తురోడుతున్న నాలుక, క్రింది వామహస్తంలో నరకబడిన శిరస్సు, పై చేతిలో ఖడ్గం, కుడివైపు వరదాభయ హస్తాలు. ఈ విధంగా ఒక ప్రక్క భీషణం, మరో పక్క కారుణ్యం ప్రదర్శిస్తుంది. ఈ లక్షణాలు ఒక పక్క వైభవోపేతంగా, మరో పక్క భయోత్పాదకంగా ఉంటాయి. అయితే వీటిని పరస్పర విరుద్ధాలుగా భావించకూడదు. జగన్మాతకు తన సంతానం పట్ల గల గాఢానురాగ ప్రేమలను ఇవి సూచిస్తాయి. ఆమె విద్య అవిద్యల ద్వారా ఈ జగత్తులో వ్యవహరిస్తుంది. విద్య విద్య, జీవన్మరణాలు, సుందర వికృతాలు, శుభశుభాలు మొదలైనవి మన జీవితాలలో ఉక్కిరి బిక్కిరి చేసే ద్వంద్వాలు. ఇవన్నీ పరాశక్తి ప్రకటనలే, ఆమె ఆవిర్భూతాలే. ఈ జగత్తులో ఏదీ ఆమె కన్నా భిన్నం కాదు. సమస్తానికి ఆదిమూలం ఆమె. ఇది కాళికా రూపం యొక్క విశిష్టత.